ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో రవి గురులు సంచారం చేస్తున్నారు. షష్టమంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ 16వ తేదీన రవి తెల్లవారుజామున 5:14 రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఆయన పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు రవి. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి యొక్క కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మరి ప్రధానంగా గురుడు పంచమంలో ఉన్నాడు. అలాగే చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు. ఈ గురుడు పంచమంలో ఉన్నాడు, చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు. అందువల్ల శుక్రుడు చతుర్థంలో ఉన్నప్పటికీ చతుర్థంలో అంటే తన రాశిలోనే ఉన్నాడు కాబట్టి శుక్రుడు మీకు యోగిస్తాడు. కుంభరాశి వాళ్ళకి చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు చతుర్థ స్థానంలోనే ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. స్నేహితుల వల్ల వీళ్ళు ఎక్కువగా లాభం పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క భార్య పిల్లలతో, మిత్రులతో మీరు హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాహన సౌఖ్యం లేని వారికి వాహన సౌఖ్యం కలుగుతుంది. ఆదాయం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సుఖము సంతోషము సొంతం అవుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అక్కడ శుక్రుడు స్వస్థానంలోనే ఉండటం వల్ల శుక్రుడు మీకు బాగా మేలు చేస్తాడు. ఇక్కడ పంచమంలో గురుడు ఉన్నాడు మీకు. ఈ పంచమంలో గురుడు మీకు ఖచ్చితంగా ఆ గురుడు పంచమంలో ఉన్నప్పటికీ కూడా అది బుధుడు ఇంట్లో ఉన్నాడు గురుడు, అంటే మిథునంలో ఉన్నాడు గురుడు. అది బుధుడు ఇల్లు కాబట్టి అది ఒక విధంగా ఒరిజినల్గా పంచమంలో గురుడు మీకు చాలా వరకు మేలు చెయ్యాలి. కానీ కుంభరాశి వాళ్ళకి అలా జరగటం లేదు. ఎందువల్ల జరగటం లేదంటే అది శత్రువుడికి సంబంధించిన, శత్రు గృహకు సంబంధించిన ఇల్లు. అది తన సొంత ఇంట్లో కానీ తన మిత్రుల ఇంట్లో కానీ గురుడు అయితే బ్రహ్మాండంగా యోగిస్తాడు. కానీ కుంభరాశి వాళ్ళకి అది జరగటం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి పంచమంలో గురుడు ఉన్నప్పటికీ కూడా. ఎందువల్ల జరగటం లేదంటే అది పంచమ స్థానం అయింది. ఆ పంచమ స్థానం అది బుధుడిల్లు అయింది. ఆ బుధుడిల్లు అనేది కుంభరాశి వాళ్ళకి గురుడికి శత్రుక్షేత్రం కావటం వల్ల, శత్రుక్షేత్రం కాకపోయినా శత్రువులు గ్రూపుకు సంబంధించిన ఇల్లు కాబట్టి, శత్రువు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి గురుడు సామాన్యమైన ఫలితాలనే ఇస్తున్నాడు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వాళ్ళంతా క్రాస్ చెక్ చేసుకోండి. పంచమ గురుడు మనకు అత్యద్భుతమైన లాభాలు ఇచ్చేస్తున్నాడు, అత్యద్భుతమైన డబ్బులు ఇచ్చేస్తున్నాడని చాలా మనం వీడియోల్లో చూస్తున్నాం. కాకపోతే గురుడు కుంభరాశి వాళ్ళకి అంతగా యోగించటం లేదు. ఆయన సామాన్యమైన ఫలితాలనే ఇస్తున్నాడు. మీకు 10 రూపాయలు కావాలంటే 10 రూపాయలే ఇస్తున్నాడు తప్పించి 10 రూపాయలకు బదులు మీకు 100 రూపాయలు ఇవ్వట్లేదు. క్రాస్ చెక్ చేసుకోండి కుంభరాశి వాళ్ళంతా. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే ఈ సంవత్సరం అంతా కూడా గురుడు మళ్ళీ పంచమ స్థానంలోనే ఉంటాడు. కాకపోతే అక్టోబర్లో మళ్ళీ వక్రిస్తాడు. ఆ తర్వాత తర్వాత సంగతి చూద్దాం. ప్రస్తుతానికి మాత్రం కుంభరాశి వాళ్ళకి గురుడు సామాన్యమైన ఫలితాలను ఇస్తున్నాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బుధుడు షష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ బుధుడు షష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని రకాలుగా మీకు శుభాలు కలిగించినప్పటికీ కూడా ఆరోగ్యపరంగా మాత్రం ఇబ్బందులు కలిగించడానికి అవకాశం ఉంటుంది. ఉష్ణతాపము, వాతరోగము, అకస్మాత్ కలహాలు, బంధు విరోధం ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు రవి కూడా 17వ తేదీ నుంచి 16వ తేదీ నుంచి రవి కూడా షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ రవి కూడా షష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా అది రవి మీకు మళ్ళీ మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. 16వ తేదీ నుంచి ఆరోగ్య అభివృద్ధి కలుగుతుంది, శత్రునాశనం కలుగుతుంది, అలాగే ప్రయత్న కార్య విజయం కలుగుతుంది, అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, అలాగే ధనధాన్య వస్తులాభాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అన్నిట్లో జయం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు కూడా రవి మీకు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో ఎక్కువగా రవి, శుక్రులు మీకు చాలా వరకు మేలు చేస్తారు. అలాగే గురుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు, కానీ ఎక్స్ట్రాడినరీ ఫలితాలను ఇవ్వడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి 13వ తేదీ నుంచి చంద్రుడు మరి 13వ తేదీ అంతా కూడా మీకు ఖర్చులు పెరగడానికి బాగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 14, 15 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, ధనం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే 16, 17 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా మరి రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 17, 18 తేదీల్లో 17వ తేదీలో 16 ఇక 17వ తేదీన కూడా ఈ రాశికి చెందిన జాతకులు 16, 17 తేదీల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 18, 19 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మనకి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళు ఏ కార్యక్రమమైనా కూడా అత్యంత ధైర్య సాహసాలతో చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు. మీరు సాహసోపేతంగా చేసే నిర్ణయాలన్నీ కూడా మీకు విజయాన్ని ఇస్తాయి. ద్రవ్యలాభం కలుగుతుంది, వస్త్రలాభం కలుగుతుంది, మానసికమైన సంతోషం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. మీకు ఇష్టలతో కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా గోచారంలోని గ్రహాలు శుక్రుడు యొక్క యోగిస్తున్నాడు, రవి యోగిస్తున్నాడు, గురుడు యోగిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులుకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి, అలాగే గురు జపం చేయండి, అలాగే కుజ కేతు జపాలు కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. అంగారక జపాన్ని కూడా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, దుర్గా సప్తశతి పారాయణం చేయండి, అలాగే విఘ్నేశ్వరారాధన క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. దానివల్ల కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.